అడిగా అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ ఈ ఈరోజు ఒక లారీని పట్టుకోవడం జరిగింది ఇటు కొత్త తరహా గంజాయి రవాణా అది ఏదొస్తుందంటే లారీ ఎంపీగా కనపడుతుంది ఎంపీ లారీ ఏజెన్సీ నుంచి వచ్చి మాకు పట్టబట్టడం జరిగింది దానిలో భాగంగా సబ్బవరం పోలీసులు పట్టుకున్న లారీలో రెండు రకాలుగా తయారు క్యాబులు ఏ రకంగా ఉందంటే చూడండి ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబ్ను ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబ్ను మనిషి లోపల దిగితే తన మునిగిపోయేంత దీంట్లో ఉంది ఇంకా కిందకున్నాయి అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబ్న ఒకటి ఉంది ఆ క్యాబున్లు లోపల కూడా గంజాయి